అధికార బలంతో కూటమి నేతలు వైసీపీ శ్రేణులపై దాడులు చేస్తున్నాయని మాజీ MLA అన్నా రాంబాబు మండిపడ్డారు.
పార్టీ
కూటమి ప్రభుత్వం చేస్తున్న దాడులను ఖండించారాయన. ఎల్లకాలం వారి అధికారంలో ఉండరన్న విషయం గుర్తుంచుకోవాలన్న అన్నారు అన్నా రాంబాబు.
ఆ ఇల్లును ధ్వంసం చేయడం, ఆయన్ను చంపబోవడం అనేది చాలా నీచమైన ప్రక్రియ. ఇదంతా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా పోతుందంటే ప్రజల్లో రాజకీయ వైషమ్యాలు కల్పించాలని, కేవలం ప్రజలు ఎట్ల పోయినా, ప్రజల యొక్క భక్తుల యొక్క మనోభావాలు ఎట్ల పోయినా పర్వాలేదు, రాజకీయ లబ్ధి మాకు కావాలనేటువంటి దుర్మార్గపు నీచమైనటువంటి ఆలోచనలో ముందుకు పోతుంది. కాబట్టి ఇది ప్రజాస్వామ్యానికి, ప్రాంతాలకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం ప్రజలకు తెలియపరచాల్సిన బాధ్యత తీసుకుందాం. ఎవరు కూడా అంత అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎల్లకాలం ఒకటే పరిస్థితులు ఉండవు. చీకటి అనేది ఉంటది, ప్రకృతిలో పగలు ఉంటది. మనందరికన్నా పైన గొప్పవాడు భగవంతుడున్నాడు. మనం ఏ ఏ పేర్ల మీద భగవంతుడిని కొలిచినప్పటికీ ఈ దుర్మార్గాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మనం శిక్షించలేకపోవచ్చేమో గాని ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓటు అనేటువంటి దాని ద్వారా శిక్షిస్తారు. అంతిమంగా భగవంతుడు కూడా ఖచ్చితంగా అటువంటి వారందరి మీద శిక్ష అనేది వేస్తాడు అని చెప్పేసి విశ్వసిస్తున్నాం. మనం ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడదాం. తప్పనిసరిగా ఎవరికి అన్యాయం జరుగుతున్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులుగా మనం వాళ్ళని కాపాడుకుందాము. మన పార్టీకి చెందిన ప్రతి ఒక్కరికి అండగా ఉందామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, అలాగే నిన్నటి రోజు ఈ అంబటి రాంబాబు గారి మీద, ఈ రోజు జోగి రమేష్ గారి మీద, ఈ భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద, బోళ్ళ బ్రహ్మనాయుడు గారి మీద, ఇటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరి మీద జరుగుతున్నటువంటి దాడులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్కాపురం నియోజకవర్గ బాధ్యుడిగా మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తూ, నిరసిస్తూ, తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఈ రీతిగా దుర్మార్గం చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు అనేది.